ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్పా సెంటర్లపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఒక స్పా సెంటర్లో నిబంధనలకు విరుద్ధంగా క్రాస్ మసాజ్తో పాటు గంజాయి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం నిర్వాహకులతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఒంగోలు నగరంలోని పార్వతమ్మ గుడుమ సమీపంలో ఉన్న V2 spa సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని సమాచారం మేరకు పోలీసులు ఆకస్మిక తనిఖీ చేశారు. స్పా సెంటర్లో నిల్వ ఉంచిన గంజాయి ప్యాకెట్లను మరియు కండోం ప్యాకెట్లతో పాటు నిర్వాహకుడు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేశారు.
చెప్పలేదనుకుంటా.
జరుగుతుందని సమాచారం రావడంతో ఆ విషయాన్ని పై అధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ V2 spa centre పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి, ఒక లేడీ ఈ దీంట్లో massage చేయించుకుంటూ దొరకడం జరిగింది. అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్, దాంతో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది. కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది, రైడ్ చేయడం జరిగింది. అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతూ ఉన్నదా లేదా అన్నది తెలియదు. మనం రైడ్ చేసాము. అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతూ ఉందని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకూడదని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది. కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సదరు వ్యక్తి పైన కేసు నమోదు చేయడం.